డబ్బు, హోదా అన్నీ ఉన్నా ఇంట్లో ప్రశాంతత లేదా? అనుకున్న పనులు జరగడం లేదా? అయితే ఈ కార్తీక మాసం మీ జీవితాన్ని మార్చబోతోంది. ముఖ్యంగా కార్తీక సోమవారం చేసే ఒక్క ఉపవాసం మీకున్న సకల కష్టాలను తొలగిస్తోంది. అసలు ఈ ఉపవాసం ఎవరు చేయాలంటే మంచి భర్త రావాలని పెళ్లి కాని అమ్మాయిలు కోరుకుంటూ చేయవచ్చు. పెళ్ళైన స్త్రీలు భర్త ఆయురారోగ్యాలతో ఉద్యోగంలో ఉన్నత స్థాయికి ఎదగాలని సంకల్పించి చేయాలి. మగవారు ఉద్యోగంలో సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని, కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని ఈ ఉపవాసం చేయొచ్చు. వయసుతో సంబంధం లేకుండా ఎవరైనా సరే ఆ శివయ్యను మనసారా వేడుకుంటూ ఈ ఉపవాసం ఉండవచ్చు. అయితే ఫలం దక్కాలంటే నియమాలు ఖచ్చితంగా పాటించాలి. సోమవారం సూర్యోదయానికి ముందే నిద్రలేచి తల స్నానం చేయాలి. దగ్గరలోని శివాలయానికి వెళ్లి లేదా ఇంట్లోనే శివలింగానికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. మారేడు దళాలతో పూజించడం కోటి రేట్ల పుణ్యాన్నిస్తోంది. శివుని ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించడం చాలా ముఖ్యం. రోజంతా పచ్చి మంచినీళ్లు తప్ప మరేమి తీసుకోకుండా ఉండడం ఉత్తమం. సాయంత్రం మళ్లీ స్నానం చేసి ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్లి ఆకాశంలో నక్షత్రాలు కనిపించాక దీపారాధన చేసి స్వామిని దర్శించుకొని ఉపవాసాన్ని విరమించాలి. మరిన్ని ఇలాంటి అద్భుతమైన విషయాల కోసం మన Koluguri 24/7 news TV channel ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.